జ్ఞాని వల్ల ప్రయోజనమేమన్నా ఉంటుందా?
చూడు ఎలా ఉందో స్వామి, నా నా వల్ల నీకేమైనా ఆదాయం ఉంటుంది అన్నట్టు ఉంది. ఏం చెప్పారు చూడు మహర్షి.
మహర్షి: ఉంటుంది. ఆత్మసిద్ధి కాలేదే అన్న నీ భ్రాంతిని పోగొట్టుటకు సాయం చేస్తాడు.
ఎంత బాగున్నాయి నాయనా ఇటువంటి వర్డ్స్ ఎక్కడైనా వింటాం మనం? వెళ్ళలేమండి. ఇంకా మామూలు మీరు ఏ ఏ ఆశ్రమాలకు పోయినా ఎక్కడికి పోయినా వాళ్ళు ఏమంటారంటే, అమ్మా నీకు గురువు ఆరులో ఉన్నాడు, శని ఏడులో ఉన్నాడు, బుధుడు మూడులో ఉన్నాడు, కుజుడు రెండులో ఉన్నాడు. వీళ్ళందరూ సక్రంగా రావాలంటే నేను మొదటి మొదటి నీకు కనబడాలి. దానికి స్వామి నేనున్నా, I am here, why are you fear, నేనున్నా స్వామి. ఏమి కాదు, ఓన్లీ టెన్ థౌసండ్ అంతే. మీరు ఇవన్నీ నమ్మబాకండి. రమణ మహర్షి వాక్కులు రాగిరేకుల కంటే గొప్పవి. రమణ మహర్షి బోధలో మంత్రాల కంటే గొప్పవి. అది చెప్పారంటే సత్యం, అది దాని కాదు. ఆయన ఎవరి గురించి చెప్పింది కాదు, ఏం చెప్పాడు చూడండి, ఎంత గొప్ప మాట. మీరు అడిగినట్లుగానే అడిగారు, సాధకునికి జ్ఞాని వల్ల ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? ఏనా మీరు ఆశ్రమానికి రావడం వల్ల మీకేమన్నా ప్రయోజనం ఉందా? ఎనీబడి? ఉంది. ఎందుకనగా మధ్యాహ్నం పూట సాంబారు, రసం, మజ్జిగ ఫ్రై ఉంటుంది. అప్పుడప్పుడు మంజులమ్మ స్వీట్ సేవరి కూడా తేబడుతుంది. ఖచ్చితంగా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు టీతో పాటు స్నాక్స్ కూడా ఇస్తున్నారు. రాత్రికి మిగిలింది కూడా మళ్ళీ తింటున్నారు. ఇవన్నీ కూడా ప్రయోజనాలే కదా. వెళ్ళేటప్పుడు నాయన పిలిచి ఒక అరటిపండు కూడా ఇస్తున్నాడు. మళ్ళీ మధ్యాహ్నం పడుకోండి అని ఒక గంట విశ్రాంతి ఇచ్చి ఫ్యాన్ కూడా వేస్తున్నారు. స్వామి ఇవన్నీ ప్రయోజనాలు కాదా? కదమ్మా, ప్రయోజనాలు. ఇంటికాడ ఆ కొడుకులు చూసుకుంటున్నారు ఆ విధంగా లే, కూతురు కొట్ట, కోడలు తిట్ట, కొడుకు కస్సుమని బయటికి నెట్ట. ఇక్కడ నెట్టతం లేదన్నా రమ్మంటున్నాం, వెళ్ళమని లేదమ్మా ఉండమంటున్నాం. అదేమో కొడుకు వెళ్ళమంటుంటే వాడి మీద తిరగబడుతున్నావు, నేను ఉండమంటుంటే నా మీద తిరగబడుతున్నావు. ఉండండమ్మా అంటే నా మీద కోపం, వెళ్ళండమ్మా అంటే ఆయన మీద కోపం. కాబట్టి సాధకుడికి జ్ఞాని వల్ల ఎప్పుడు లాభం. అదే నేను పదేసార్లు చెప్పేది. నాయనలారా, సత్సంగం వదలబాకండి. వారంలో ఒకరోజు మనం కలుద్దాం. ఎన్నో చెప్తుంటారు, ఏవేవో చెప్తుంటారు, వస్తుంటాయి. మనుషులకు కాకుండా మాకులకు వస్తాయమ్మా. మాకులకు కూడా కష్టాలు ఉన్నాయమ్మా, అవి చెప్పడం లే. వృక్షాలు కూడా ఉన్నాయమ్మా కష్టాలు, మీకు చెప్పాయా? చెప్పడం వస్తున్నాయి. కాబట్టి ఉంటుంది నాయన. ఏమిటి ఉంది? ఆత్మసిద్ధి కాలేదే, నాకు ఇంకా ఆత్మదర్శనం కాలేదే, నాకు ఇంకా ఆత్మదర్శనం కాలేదే అని అంటున్నటువంటి హరిసార్లు అంటోళ్ళకి అది నీ భ్రాంతయా, పొందే ఉన్నావు. నేను పొందే ఉండి మన నాకు కాలేదంటే ఏంటయ్యా స్వామి? మరి పొందితే పొందావు కాబట్టి కూర్చున్నావయ్యా.
నువ్వు ఆత్మజ్ఞానాన్ని పొందే ఉన్నావు స్వామి, పొందితే టైంలో తేడా. కొంతమంది టూ అవర్స్ పరిగెత్తగలుగుతారు, కొంతమంది ఏడు గంటలు నిరాటంకంగా పరిగెత్తగలుగుతారు, ఒకరు అరగంటకి అలసిపోతారు, ఒక పది నిమిషాలు కూడా నడవలేరు. అందరూ పోతున్నారయ్యా, కొందరు నడ నడవడానికే కొంచెం సరిపోతా ఉంది, పరిగెత్తలేరు. ప్రతి ఒక్కరు మూవ్ అవుతున్నారు, కానీ స్పీడులోను టైంలోనూ తేడా. ప్రతి ఒక్కరు ఆత్మజ్ఞానాన్ని పొందే ఉన్నారు, కానీ ఆత్మజ్ఞాన ఎరుకులో ఉన్నటువంటి సమయంలో తేడా. నేను కాస్త ఎక్కువ సమయంలో ఉన్నాను, మీరు కాస్త తక్కువ సమయంలో ఉన్నారు, మీరు నేను ఒకటే. కొంచెం ఎక్కువ టైంలో ఉన్నా నేను, మీరు కాస్త కొంచెం గంటల్లో తరబడి అట్ట తేడా, అంతేనా, ఇంకేం లేదు. ఎవరు ప్రతి ఒక్కరు పొందే ఉన్నారు, ప్రతి ఒక్కరు ఆత్మజ్ఞానం పొందిన. నేను చెప్పడం కాదు స్వామి, రమణ మహర్షి చెప్పాడు. చూడు స్టేట్మెంట్ ఎంత బాగుందో. ఆత్మసిద్ధి కాలేదే అనేది నీ భ్రాంతి. ఈ మాట ఎవరు చెప్తారండి? ఆత్మజ్ఞాని మాత్రమే చెప్తాడు. ఆత్మజ్ఞాని కాని వాళ్ళు ఏం చెప్తారు? సపరేట్ నీకు నేను దీక్షిస్తాను, చెవులో ఊత్తాను, ఇది వేరే తతంగం లేదు, దానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, హోమం వేయాలా, అది వేరే పరిస్థితి చూసుకుందాం. అది ఒక మంచి శుభదినాన నీకు నేను అనుగ్రహ భాషణం ఇచ్చి నీ కథ తేలస్తాను శిష్య, ఫినిష్. ఇవన్నీ కూడా వట్టి పనికి మాలిన మాట్లాడు. ఆత్మజ్ఞానం నువ్వు పొందే ఉన్నావయ్యా అంటున్నాడు రమణ మహర్షి. ఆ పొందే ఉన్నావు అని తెలియచేస్తానే ఉంటాడంట గురువు. వాడే నిజమైన గురువు. అర్థమైంది నాయనా? ఎంత మంచి మాటలు. నెక్స్ట్ ఏం చెప్పాడు నాయనా?
భక్తుడు.